Praise the lord. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఈరోజు మీ కొరకు దేవుని వాగ్దానం జెకర్యా 8వ అధ్యాయం 15వ వచనం. మేలు చేయనుద్దేశించుచున్నాను గనుక భయపడకుడి. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. దేవుడు నీకు మేలు చేయ నుద్దేశించుచున్నాడు. ఇంతవరకు నీ జీవితంలో ఏ మేలు కోసమైతే నువ్వు ఎదురు చూసావో, దేవుడి పరంగా దేవుడు నా కొరకు ఈ మేలు చేయాలని నువ్వు దేని విషయంలో అయితే ఎదురు చూసావో ఆ విషయంలో దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. నీ పిల్లలకి మేలు చేయబోతున్నాడు. నీ కుటుంబానికి దేవుడు మేలు చేయాలని ఉద్దేశించి ఉన్నాడు. కాబట్టి ఆయన నీకు మేలు జరిగించబోతున్నాడు. నీ పిల్లలకి, నీ కుటుంబంలో ఆయన మేలు జరిగించబోతున్నాడు. అలాగే మనం జెకర్యా 9వ అధ్యాయం 12వ వచనంలో చూసినట్లయితే, బంధకములలో పడియుండి నిరీక్షణ గల వారులారా మీ కోటను మరల ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఆమేన్. Praise the lord. ఈరోజు చూసుకున్నట్లయితే దేవుడు రెండంతల మేలు నీకు కలుగజేయబోతున్నాడు. నువ్వు కోల్పోయిన దానికి ప్రతిగా దేవుడు నీకు రెండంతల మేలు కలుగజేయబోతున్నాడు. ఆయన సెలవిస్తున్నాడు, మేలు చేయనుద్దేశించుచున్నాను కనుక భయపడకుడి. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఏ మేలు కోసమైతే నువ్వు ఎదురు చూసి ఉన్నావో ఇంతవరకు, దేవుడు నీ కొరకు రెండంతల మేలు కలుగ చేయబోతున్నాడు. మనము మనుషులు మనకు మేలు చేయరు, కానీ దేవుడు మాత్రం మనకి ఎప్పుడు మేలు చేస్తాడు. యోసేపు జీవితంలో మనం చూసినట్లయితే యోసేపు యొక్క అన్నలు అతనికి కీడు చేయాలని ఉద్దేశించినారు, కానీ దేవుడు మాత్రం యోసేపుకు మేలు చేయుటకు ఆయన ఉద్దేశించి ఉన్నాడు. ఆయన మేలు చేశాడు. వాళ్ళందరూ వాళ్ళ అన్నలు యోసేపుకి కీడు చేయాలనుకున్నారు, కానీ దేవుడు మాత్రం ఆయనకి యోసేపుకి మేలు చేశాడు. అలాగే ఈరోజు నీ జీవితంలో కూడా, నీ యొక్క పిల్లల జీవితంలో, నీ కుటుంబ జీవితంలో ఎవరైతే కీడు చేయాలనుకుంటున్నారో వారి పన్నంగములు పన్నవు. ఎందుకంటే దేవుడు మేలు చేయ నుద్దేశించుచున్నాడు. ఆయన మేలు చేయటానికి, నీ జీవితంలో రెండంతల మేలు కలుగజేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. యోబు కోల్పోయిన దాన్ని ఎలాగైతే మరల రెండంతలుగా పొంది ఉన్నాడో, ఈరోజు నీ జీవితంలో మరలా నీకు రెండంతల మేలు దేవుడు కలుగ చేయబోతున్నాడు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ కోటను మరలా నువ్వు ప్రవేశించే దినము వచ్చి ఉన్నది. ఏ సంతోషం, సమాధానం, నెమ్మది లేక ఉన్నావో, ఏ కోటలైతే నీకు రెండంతల మేలు కలగలేదో, మరలా దేవుడు అదే కోటలు నీకు రెండంతల మేలు కలుగ చేయబోతున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీకు రెండంతల మేలు కలుగ చేయబోతున్నాడు. నీ పిల్లలకి రెండంతల మేలు కలుగ చేయబోతున్నాడు. నీ కుటుంబానికి రెండంతల మేలు కలుగ చేయబోతున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి ఈరోజు ఇంతవరకు ఎదురు చూస్తున్నటువంటి నీ జీవితంలో ఏ మేలైతే ఉందో దేవుడు నీకు చేయబోతున్నాడు. రెండంతలుగా దేవుడు చేయబోతున్నాడు. ఆయన నీ యొక్క జీవితంలో మేలు చేయనుద్దేశించి ఉన్నాడు కాబట్టి నీకు మరలా యోబు ఎలాగైతే కోల్పోయాడో, కీడు సాతాను యోబుకి ఎలాగైతే కీడు చేయనుద్దేశించి ఉన్నాడో, కానీ దేవుడు మరలా యోబు కోల్పోయిన ప్రతిదానికి రెట్టింపుగా రెండంతల ఆశీర్వాదాన్ని కలుగజేశాడు. అదే విధంగా ఈరోజు నీవు కూడా రెండంతల మేలు దేవుని కలుగజేయబోతున్నాడు. రెండంతల ఆశీర్వాదం చేత నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. రెండంతల మేలు చేత నిన్ను, నీ కుటుంబానికి నీకు మేలు జరుగునుగాక. ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక.